తిరుపతి రూరల్ మండలంలోని పేరూరు బండపై జరుగుతున్న వకుళమాత ఆలయ పనులను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిశీలించారు. అనంతరం వకుళమాత ఆలయానికి బంగారు తాపడం పనులను మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రారంభించారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ దేవాలయం ఒక పవిత్ర బంధంగా వెంకటేశ్వర స్వామితో భావిస్తూ ఉన్నాము. వారు అనుమతి ఇచ్చారు కాబట్టి కట్టగలుగుతా ఉన్నాము. దీని మీద ఎంత ఖర్చు అయింది, ఏమైంది, ఎంత ఖర్చు అవుతుంది, ఏది కూడా లెక్కలు లేవు మా దగ్గర. తప్పనిసరిగా అందరికీ ఇది ఆమోదయోగంగా ఉండే విధంగా, అందరూ దీన్ని ఇష్టపడే విధంగా నిర్మించాలనే కోరికతో చేస్తున్నాము. భగవంతుడి అనుమతి కూడా ఉంది కాబట్టి బాగా జరుగుతుంది.